ఆ ఫేక్ మెసేజ్లు ఇచ్చిన వారిని అది ఎంక్వైరీ చేసి వాడిని ఎలక్షన్ కమిషన్కి చేరే వరకు ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా అందరూ కూడా వైశ్యులందరూ కూడా కలెక్టర్లు, ఎస్పీలు కలుస్తూ ఉన్నారు. కలెక్టర్ గారికి ఇప్పుడే మేము అర్జీ ఇవ్వటం జరిగింది. ఇక్కడి నుంచి ఎస్పీ గారిని కూడా అడగటం జరిగింది, రమ్మన్నారు. ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్తూ ఉన్నాం. మొత్తానికి కూడా మేము అర్జీలు ఇచ్చి వాళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ దాకా వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని. ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యుల వ్యాపారాల మీద దాడులు జరిగినాయి, మడ్డలు జరిగినాయి, లేకపోతే కొడుతున్నారు, కొట్టారు అని ఫోన్ కాల్స్ ఇవ్వటం అనేది, అంటే ఇటువంటి రాజకీయం గతంలో ఎప్పుడు చూడలే. ఆ దిగజారుడు రాజకీయాలు, ఆ చంద్రబాబు నాయుడికి ఆ గ్లోబల్ ప్రచారమే పరిస్థితి. ఈరోజు అతను గెలవలేడని తెలుసు. వాళ్ళని కలుపుకుంటే 1%, వీళ్ళని కలుపుకుంటే 2%, ఈ పర్సంటేజ్ చూసుకొని గెలుస్తామనే కానీ కనీసం ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా ఎక్కడా కూడా గెలిచే పరిస్థితి లేదు. కనీసం లోకేష్, చంద్రబాబు నాయుడు గెలిచే పరిస్థితి కూడా లేదు. ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారన్న సంగతి మనందరికీ తెలుసు. కొణిజేటి రోసయ్య గారి మీద ఉన్న కక్షతో వైశ్యులందరినీ కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు చీల్చి చెండాడుతూ ఉంటాడు కొణిజేటి రోసయ్య గారు, మనందరికీ తెలుసు. సో తలకాయ బాదుకుండే పరిస్థితి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ తట్టుకోలేక ఇవాళ ఫోన్ కాల్స్ వైశ్యులకి ఈ విధంగా పెట్టడం అనేది దుర్మార్గమైన ఆలోచన. ఇంతకంటే చంద్రబాబు నాయుడు అండ్ కో దిగజారే పరిస్థితి ఉందంటే తెలియపరుస్తూ వైశ్యులారా మీరు గమనించాలి. మీరందరూ కూడా ఆర్యవైశ్యులు తెలియగల వాళ్ళు, విజ్ఞతతో ఆలోచించేవాళ్ళు. ఎప్పుడు కూడా ఇంత గొప్ప ఎత్తున వైశ్యులకు మంచి జరిగిన పరిస్థితి లేదు. వారు చూసి తట్టుకోలేక ఈరోజు రాష్ట్రంలో ఖచ్చితంగా 90% ఆర్యవైశ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని చూసి వాళ్ళలో చీలికలు తేవాలని ఈ విధంగా చేస్తా ఉన్న పరిస్థితి మీరు అందరూ గమనించి వైశ్యులందరూ కూడా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు